రేపే బుధవారం. ఈ బుధవారం రోజున దీనిని కాలుస్తే చాలు, మీ కష్టాలు వాటితో పాటు కాలిపోతాయి. మీకు dabbu ప్రవాహం బాగా పెరుగుతుంది. అయితే ఈ tholi ekadhasi అలానే బుధవారం రోజున దీనిని కాల్చడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు, అలాగే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరైనా, అలాగే పిల్లలు మా మీ మాట వినడం లేదు అని బాధపడేవారు, తరచుగా ఇంట్లో ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి అని చింతించేవారు ఇలా tholi ekadhasi రోజున రాత్రి దీనిని kalchandi. దీనిని కాల్చడం వల్ల మీకు ఎదురయ్యే ఏ సమస్యలు కూడా అన్నీ తొలగిపోతాయి. మీకున్న గండాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో మనశ్శాంతి కరువు అవుతుంది అని బాధపడేవారు, ఇంట్లో ఉన్న dabbu వస్తువులు తాకట్టుగా వెళ్ళిపోతూ ఉన్నాయి కానీ ఇలా తరచుగా బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ tholi ekadhasi రోజున దీనిని కాల్వండి. దీనిని కాల్వడం వల్ల మీకు మీ యొక్క కష్టాలనేవి తొలగిపోయి మీకు కష్టం అనేది ఇంకా ఎప్పుడు రాదు. మీ సంపాదన ఇది కలవడం వల్ల మీ సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ పరిహారం చేసుకోవచ్చు. దీనిని కాల్చడం వల్ల మీకు అదృష్టం పడుతుంది. అంతేకాదు, మీ ఇంట్లోకి వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. మరి ఈ tholi ekadhasi రోజున మనకున్న సమస్యలు తొందరగా నుండి బయటపడాలి అనుకునేవారు ఈ అవకాశం ఎవరు కూడా మిస్ కాకండి. కాబట్టి ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. అయితే ఈ పరిహారం tholi ekadhasi రోజున ఎలా కలవాలి, ఎలా కలిస్తే మనకున్న సమస్యలు తొలగిపోతాయో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే ఈ tholi ekadhasi రోజున పేలాల పిండిని ఎందుకు తింటారో తెలుసుకుందాం. హిందువులలో మొదటి పండుగ tholi ekadhasi. ఐదవ సంస్కృతిలో తొలి ఏకాదశికి విశిష్ట స్థానం ఉంది. దీని శనాయ ekadhasi అని, హరిహవారస పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే శుక్ల ekadhasi రోజున ఈ tholi ekadhasi జరుపుకుంటారు. అయితే ఈ tholi ekadhasi రోజున పేలాల పిండిని ఎందుకు తినాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం ఆషాఢ శుద్ధ ekadhasi తొలి ఏకాదశిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతలపై నాలుగు నెలల పాటు శయానిస్తాడని, అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ekadhasi ఆయన తిరిగి మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల్లో చతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. tholi ekadhasi నుంచి నాలుగు నెలల పాటు చతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళ లోకంలో బలిచక్రవర్తి వద్ద నుండి కార్తీక పౌర్ణమి రోజు తిరిగి వస్తాడు. ఈ నాలుగు నెలల్ని చతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు చతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఉత్తరాయణ కంటే దక్షిణాయంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. మీరు ఎప్పుడైనా గమనించారా? వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి కాబట్టి ఈ కాలంలో ఆరోగ్యం రక్షణ కోసం నియమాలు ఎక్కువగా పాటించాలి. ఈ కాలంలో వ్రతాలు, ఉత్సవాలు, అలాగే నోములు ఎక్కువ ఉంటాయి. ఈ తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని తప్పక తినాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అంతేకాదు, మనకు జన్మనించిన పూర్వీకుల పండుగ రోజుగా గుర్తు చేసుకోవడం మన బాధ్యత. వాతావరణంలో పరిస్థితుల్లో మార్పు వచ్చే కాలం కాబట్టి మన శరీరంలో ఆరోగ్యపరంగా అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలంలో ఉష్ణోగ్రత ఒక్కసారిగా పడిపోతుంది. కాబట్టి ఈ సమయంలో శరీరానికి పేలాల పిండిని వేడిని కలుగజేస్తాయి. అందువల్ల ఈ రోజున ఆలయాల్లో, ఇళ్లల్లో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం మొత్తంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం ఉండడం లేకపోయినా ఈ చతుర్మాసంలో వచ్చే ఎనిమిది ఏకాదశులైన ఉపవాసం ఉండడం మంచిది. ఈ ఎనిమిది ఏకాదశులలో వంకాయ, కరబుజ, రేగి, మునగ తినకూడదు. ఈరోజు జూలై పదిహేడు నుంచి చతుర్మాస వ్రతను దీక్షను ప్రారంభం అవుతుంది. వీరు ఈ నాలుగు మాసాల్లో ఒక్కో మాసంలో ఒక్కో రకమైన వాటిని వదిలి పెడతారు. మొదటి నెలలో కూరలు, రెండవ నెలలో పెరుగు, మూడవ నెలలో పాలు, నాలుగవ నెలలో రెండాకులుండే వాటితో చేసే ఆకుకూరలను వదిలిపెట్టాలి. ఈ మొత్తం వ్రతం అయ్యే వరకు నిమ్మ పండ్లు, అలసందలు, ములంగి, గుమ్మడికాయ, చెరుకుగడ్డలు తినకూడదని మన పండితులు చెబుతున్నారు. అందరూ కనీసం ఈ ఒక్క రోజైనా ఉపవాసం చేసి ఎప్పుడు భగవాని దగ్గర ఉండి లక్ష్మీనారాయణుల ఆశీస్సులు పొందండి. కాబట్టి ఈ తొలి ఏక రోజున పేలాల పిండిని తినడం వలన ఎన్ని ఆరోగ్య సమస్యలు తొలగించుకోవడానికి ఈ పేలాల పిండిని తప్పక తొలి ఏకాదశి రోజున అందరూ స్వీకరించాలి. ఇలా బుధవారం రోజున రాత్రి పడుకునే ముందు దీనిని kalchandi. దీనిని కాల్చడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి.
మీ ఇంట్లో ఉన్న చెడంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కాబట్టి మనం రాత్రి సమయంలో ఏ పరిహారం చేసినా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇలా tholi ekadhasi అలానే బుధవారం రోజున మనం చేసే ఏ పరిహారమైనా మంచి ఫలితాలు వస్తాయి. మనకున్న దరిద్రమంతా తొలగిపోతుంది, కష్టాలు పోతాయి, దుఃఖాలు పోతాయి, ఇలా ఏవున్నా అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా బుధవారం రోజున రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చక్కగా చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుంది. ఇలా కలవడం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అలాగే మహావిష్ణువు యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది మనకు. రేపు పవిత్రమైన tholi ekadhasi రోజు కాబట్టి ఇలా పవిత్రమైన tholi ekadhasi రోజున రాత్రి సమయంలో ఈ పరిహారం చేయండి చాలు, మీకు అద్భుతమైన ఫలితాలు చూస్తారు. నమ్మలేనిగా మీరు ఫలితాలను పొందుతారు. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం పాటించండి చాలు. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ఒక మట్టి పాత్ర అయినా పర్లేదు, ఏదైనా మీ ఇంట్లో వేస్ట్ ఉన్న ప్లేట్ ఉంటుంది చూడు, అలా అయినా తీసుకొని కొన్ని అగ్గి నిప్కలు అనేవి కొన్ని తీసుకోండి. రోజుల్లో ఎవరు కూడా పొయ్యిలు అనేది పెట్టడం లేదు, మాకు వీలు కాదు అగ్గి నిప్పుకలు తెచ్చుకోవడం పెట్టడం అనేవారు రెండు మూడు కర్పూర బిళ్ళలను వేయండి. ఒక మూడు నాలుగు కర్పూర బిళ్ళలు వేసి అందులో అందులో ఒక టీ స్పూన్ ఆవాలను పొయ్యండి. ఇలా ఒక టీ స్పూన్ ఆవాలు వేసినాక రెండు బిర్యానీ ఆకులను కూడా ఆ దాంట్లో ఆ అగ్గి నిప్పుకలలో వేసి కాలవండి. ఇలా కాల్చి మీ ఇల్లంతా తిరగండి. ఇలా తిరిగిన తర్వాత ఒక మూలన పెట్టండి. ఆ పొగంతా ఇల్లేలా ఇంట్లో ఉన్న మొత్తం బారేలా ఇంట్లో పెట్టి మీ డోర్స్ అన్నీ మూసేయండి. ఇలా మూసేసిన తర్వాత మీరు అది చల్లారుత చూడు, చల్లారిన తర్వాత మరుసటి రోజు దానిని ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో లేదా ఏదైనా పిచ్చి చెట్టు మొదట్లో పోసేయండి, పర్లేదు. లేకపోతే మీకు దగ్గరలో ఉన్న పారే నీళ్ళు కనుక ఉన్నాయనుకో, ఇంకా దాంట్లో పోస్తే ఇంకా మంచి రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. మాకు పారే నీళ్లు లేవు అని అనుకునేవారు సింకులో పోసినా పర్లేదు, ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో ఈ బూడిద మనకు మొత్తం బూడిద వస్తుంది కదా, ఆ బూడిదని ఎక్కడైనా పారేసినా పర్లేదు. కాబట్టి ఇలా tholi ekadhasi రోజున ఈ పరిహారం చేయండి. ఇలా కాల్వడం వల్ల మన ఇంట్లో నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది. కాల్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కాలవండి, ఎందుకంటే ఆవాలు చిటపటలాడుతూ ఉంటాయి కాబట్టి అవి మన మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అది దూరంగా ఆ మట్టి ప్రమిద కానీ ఆ ప్లేట్ కానీ దూరంగా పెట్టి ఆవాలను పోసేటప్పుడు కొంచెం దూరంలో ఉండి పొయ్యండి. ఇలా ఎవరైతే ఈ పవిత్రమైన tholi ekadhasi రోజున చేయటం వల్ల మీకున్న కష్టాలు దుఃఖాలు అన్నీ తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం మీకు వరిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా రాత్రి సమయంలో ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.